nellore నగరంలోని స్థానిక రోటరీ హాల్ నందు యూనియన్ బ్యాంకు నందు కరెన్సీ చెస్ట్ క్లర్క్గా విధులు నిర్వర్తించి నేడు పదవి విరమణ చేయుచున్న సందర్భంగా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్య, యూనియన్ బ్యాంకు ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, యూనియన్ బ్యాంకు ఉద్యోగ సంఘం నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన సిపిఎం మూలం రమేష్, సిహెచ్ వెంకటేశ్వర్లు, బాబురెడ్డి శ్రీనివాసులు, కంచి వెంకటేశ్వరరావు, సునీల్, మల్లికార్జున కుటుంబ సభ్యులు తదితరులు సన్మానించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు, రాజకీయ నాయకులు మాట్లాడుతూ నిబద్ధతతో తన ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాడని, భవిష్యత్తులో ప్రశాంత జీవనం సాగించాలని ఆకాంక్షించారు. అలాగే శేష జీవితం బీసీ సంఘ కార్యకలాపాలలో కొనసాగించాలని సూచించారు.
ఒక్క ఎంప్లాయీకి, ప్రతి ఒక్క స్నేహితులకి, మిత్రులకి, ప్రతి ఆర్గనైజేషన్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గారి పదవీ విరమణ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. చాలా చక్కగా ఆర్గనైజ్ చేసిన స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బ్యాంక్ ఎంప్లాయీస్ అంటేనే చాలా సిన్సియారిటీగా, క్రమశిక్షణతో టైం కరెక్ట్గా అటెండ్ అవుతూ ఆ రోజు వర్క్ ఆ రోజే కంప్లీట్ చేసే విధంగా ఉంటుంది. ఆ క్రమంలో చక్కగా తన విధులను నిర్వహించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న మన బీసీ బ్రహ్మయ్య గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బ్రహ్మయ్య గారు బ్యాంకు ఉద్యోగం చేస్తూ కూడా బీసీ సంక్షేమ సంఘంలో కూడా తన పాత్ర పోషిస్తూ సంఘానికి కూడా సేవలు అందించినందుకు గాను ప్రత్యేకంగా బ్రహ్మయ్య గారికి, అదేవిధంగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కంచి వెంకటేశ్వరరావు గారికి మరియు మల్లికార్జునరావు గారికి, వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బ్రహ్మయ్య గారు ఇన్ని రోజులు ఉద్యోగరీత్యా ఎన్నో సేవలు అందిస్తూ ఆయన చక్కగా వారి కుటుంబాన్ని పోషించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఒక స్థాయిలో పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. మరి ఈ రోజు నుంచి బ్రహ్మయ్య గారు రిటైర్ అయిన తర్వాత విశ్రాంతి తీసుకోవడం అంటూ చాలా కీలకమైన విషయం. అంటే అంతటితో పదవి విరమణ పొందినా కూడా అతను విశ్రాంతి తీసుకునే దానికి ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ బాధ్యతలు నెరవేర్చాలి. అదేవిధంగా వారి సేవలు సంఘానికి, అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్కి, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘానికి కూడా అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
పదవీ విరమణ సందర్భంగా ఆయనతో పనిచేసినటువంటి సహచర బ్యాంకు ఉద్యోగులు, సంఘ సేవ తత్పరులు, ఆయన వివిధ సంఘాల్లో పనిచేసి మంచి సేవలు అందించినందుకు గాను గుర్తింపుగా ఆయన సేవల్ని ఒకసారి గుర్తు చేసుకోవడానికి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. బ్రహ్మయ్య గారు సహజంగానే నాకు తెలిసినంత వరకు కొంత ఆవేశపరులు, వెంటనే జరిగిపోవాలనేటటువంటి మనస్తత్వం. అయితే ఉద్యోగరీత్యా తనకున్నటువంటి పరిమితులతో 35 సంవత్సరాలు ఈ రోజుల్లో పూర్తి స్థాయి పదవిని తన ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించారంటే ఒక మంచి సర్వీస్ని తన డిపార్ట్మెంట్కి అందించినట్టుగా మనం భావించాలి.
అప్పుడు బాలాజీ నగర్లో, అప్పుడు ఆంధ్ర బ్యాంక్, ఇప్పుడు యూనియన్ బ్యాంక్గా ఉంది. ఆ బ్యాంకులో పనిచేసే క్రమంలో అటు సిపిఎం పార్టీ అకౌంట్స్ కానీ ప్రజా సంఘాల అకౌంట్స్ అక్కడ చేయించే క్రమంలో దగ్గరుండి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా అకౌంట్స్ దగ్గరుండి మేనేజర్ దగ్గర తీసుకోపోవటం, అట్లా సర్వీస్ చేసే క్రమంలో ఎవరు వచ్చినా కానీ నమ్రతగా మాట్లాడటం, ఆ పద్ధతుల్లో ఆయన సేవలు అందించేవాడు. అదే కాకుండా ఉండేది జనార్దన కాలనీ కాబట్టి మేము దగ్గరే వెంకటేశ్వరంలో ఉంటాం. అందువల్ల కుటుంబంతో కూడా వాళ్ళతో పరిచయాలు, వాళ్ళ కుటుంబాలతో కూడా, పిల్లలతో కూడా వీళ్ళు ఆ విధంగా వాళ్ళ యొక్క లోకల్గా కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే స్పందించి వాళ్ళ సమస్యను పరిష్కారం చేసేదానికి కృషి చేసేవాడు.
బీసీ బ్రహ్మయ్య అంటేనే బాగా తెలుసు. మా పెద్ద ఆయన రాష్ట్ర ఆఫీసులో నాకు నిన్న ఉదయం, ఈరోజు ఉదయం ఫోన్ చేసి మన బ్రహ్మయ్య గారు రిటైర్ అవుతున్నారు, నెక్స్ట్ మనకి ముఖ్యమైన వాళ్ళు మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారు, మీరు కూడా రావాలి అన్న తర్వాత ఇంకా ఏంది ఆయన రిటైర్ అయింది, ఇంకా వయసు చాలా ఉంది కదా, చాలా యాక్టివ్గా ఉంటారే, అప్పుడే రిటైర్మెంట్ ఏంది అని చెప్పని అన్నాను. అంటే ఏంటంటే అతను మంచి యాక్టివ్గా ఉంటాడు, ఏ విషయంలో చూసుకున్నా కానీ అంత యాక్టివ్గా ఉంటాడు. కానీ మనిషికి కావాల్సింది మనం ఎన్ని సంవత్సరాలు చేసేది కాదు. ఇప్పుడు కొంతమంది చెప్పారు, చేసిన దాంట్లో మనకి సంతృప్తి ఎంతవరకు చేసాము, ఎంతవరకు ప్రజాసేవ చేసాము అనేది మనకి కావాలి. అంతేకాని ఏదో ఉద్యోగం చేస్తున్నాం పోతున్నాం మన చేత మనకు వస్తుంది అనే ఉద్దేశం అతనికి లేదు. ఏ కోసం ఏది కూడా ఎప్పుడు కూడా అతను ఆ విధంగా ఉన్నాడంటే ముందు ఆ మహాతల్లిని మనం దండం పెట్టాలి. ఎందుకంటే
మహానుభావులు అందరికీ వందనం. ఈరోజు మన బ్రహ్మయ్య గారు రిటైర్మెంట్ సందర్భంగా మనమంతా ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా బ్రహ్మయ్య గారి గురించి ఇప్పుడు దాకా చెప్పిన వాళ్ళు చాలా చెప్పారు. ఎంత చెప్పినా కానీ బ్రహ్మయ్యకి తక్కువే అనేది నా అభిప్రాయం. ఎందుకంటే గత 35 సంవత్సరాలుగా నాకు బ్రహ్మయ్య గారితో పరిచయం ఉంది. నీతికి నిజాయితీకి మారిపోయారు బ్రహ్మయ్య. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే నీతి నిజాయితీతో బతుకుతున్నాడు. కష్టే వల్లే అనేదానికి కూడా ఉదాహరణ నిదర్శనం మన బ్రహ్మయ్య గారు. ఇప్పుడు మన మిత్రులు చెప్పారు ఆయన గురించి. ఎంత కష్టపడి ఈ స్థితికి వచ్చారు, వాళ్ళ కుటుంబాన్నంతా ఎంత ప్రేమతో ఈ స్థితికి వచ్చేటట్టు చేశారనేది నాకు బాగా తెలుసు. నిజంగా వారికి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సతీమణి ఆ విధంగా తోడ్పడింది కాబట్టి బ్యాంకుకు సేవ చేశారు, బీసీల యూనియన్కి సేవ చేశారు.